నిన్న వరికుంటపాడు మండలం ఇరువురు గ్రామంలో వైసీపీ నాయకులు వైసీపీ ఆత్మీయ సభ సభని ఒక కార్యక్రమాన్ని నిర్వహించి దానికి ఇక్కడ నెల్లూరు నుంచి ఒక మాజీ మంత్రివర్యులు అతని హోదా కూడా మరిచి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగినది. అయ్యా, మీరు ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా, మాజీ మంత్రిగా ఉండి మీరు రాబోయే తరానికి యువకులకి ఆదర్శప్రాయంగా ఉండవలసిన మీరు ఈరోజు సమాజమే సిగ్గుపడేలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. మీ భాష, మీ పద్ధతి పది మంది మెచ్చుకునేలా మాట్లాడాలా. కూటమి సంవత్సరం తిరిగేలోపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వానికి. ఏమి చేయలేదు. ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి ఇస్తానన్న హామీని సంవత్సరం తిరిగే లోపు ఏ ఏ గవర్నమెంట్ మీ మీ ప్రభుత్వంలో కూడా మీరు చేయలే. కానీ బాబు గారు ఇచ్చిన హామీని ప్రతి ఒక్కటి నెరవేర్చిచ్చిన ఘనత ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రికైనా దక్కుతుందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారికి, మా కూటమి ప్రభుత్వానికి అని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు మీకు పదిహేను వేలు మీకు పదిహేను ప్రతి ఒక్కరికి కూడా చెప్పిన మాట తూచా తప్పకుండా ఆచరించిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా ఒక బాధ్యత గల పోలీస్ వ్యవస్థపై అనుచిత వ్యాఖ్యలు, బెదిరింపులు, దాడులు, రకరకాలుగా అనుచిత వ్యాఖ్యలు చేసిన మీకు ఇది సబబు కాదని ఈ రోజు మీరు మాట్లాడే మాటలు సిగ్గుతో ప్రతి ఒక్కళ్ళు కూడా తలదించుకొని ఉండే పరిస్థితులు. అదేవిధంగా ఉదయగిరి ఇన్ఛార్జ్ వర్యులు రాజగోపాల్ రెడ్డి గారు చంద్రబాబు మోసాలని అంటున్నారు. అయ్యా, ఏది మోసం? మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తానని ఎమ్మటే ఫస్ట్ సంతకం పెట్టి నాలుగు వేలు ఇచ్చింది మోసమా? అదేవిధంగా డిఎస్సి చేస్తానని ప్రతి ఒక్కళ్ళ కళ్ళలో చిరునవ్వు చూపించే విధంగా ప్రతి ఒక్క నిరు ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థులకు ఈరోజు ఉద్యోగాలు కల్పన చేసింది మోసమా? ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి మేము తల్లికి వందనం ఇస్తామని చెప్పింది మోసమా? అదేవిధంగా ప్రతి మహిళ ఆడబిడ్డకి మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తానన్నది మోసమా? అదేవిధంగా ప్రతి మహిళా తల్లులు ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో ప్రయాణించేదానికి ఉచిత బస్సు అని చెప్పి హామీ ఇచ్చి అమలు చేసింది మోసమా? మోసానికి పేరు వైఎస్ఆర్సిపి. అది మర్చిపోయి మీరు ఈ దేశంలోనే ఒక చరిత్ర గల ముఖ్యమంత్రి వర్యుల్ని విమర్శించడం సబబు కాదని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఈ ఉదయగిరి గడ్డ మీద పుట్టి అతను విదేశాలకు వెళ్ళి ఎంతో అతను పరిజ్ఞానంతో వచ్చి ఉదయగిరి మెట్ట ప్రాంతమైన ఉదయగిరిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ మన ఉదయగిరి గడ్డలో అతి తక్కువ కాలంలో వచ్చి మిమ్మల్ని చిత్తు చేసి శాసనసభ్యుడిగా అయ్యారు. ఈ ఈ ఉదయగిరి తాలూకాలో ఒక సంవత్సరం రోజులు ఇంత అభివృద్ధి చేసిన శాసనసభ్యులు ఎవరూ లేరు. అది ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది మా కాకర్ల సురేష్ గారని చెప్పేదానికి మేము ఎంతో హర్షిస్తున్నాము. మీరు చౌకవారి విమర్శలు మాని ఏదైనా సరే ప్రభుత్వానికి తగిన సూచనలు ఇచ్చి మంచి ఆలో మంచి సూచనలు ఇచ్చి మాకు ప్రభుత్వాన్ని ముందుకు నడపాలని సూచనలు ఇవ్వాలి. కానీ చౌకబారు విమర్శలు చేసి మీ తాటాకు చప్పుళ్లకు ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఇది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఉండేదని మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయ్యా, ఈ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే ఇట్లా ఉండాలా, అభివృద్ధి ఇట్లా జరగాల, ఇట్లా సమాజ సామాజిక న్యాయం ఇట్లా జరగాలని ఈ రోజు ఆ ఆ శాఖకే వన్ని తెచ్చిన అటువంటి నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.